హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి న్యూ రాజీనగర్ అండి. న్యూ రాజీనగర్లో మన కబోర్డ్ వర్క్ జరుగుతుంది కదా, కబోర్డ్ వర్క్ అయితే మనం ఫినిషింగ్ వర్క్ అయితే చేస్తున్నాం. నిన్నైతే మొత్తం డోర్లు అన్ని రెడీ చేసి వాటికి సంబంధించిన సైడ్ ఎడ్జ్ బీడింగ్ అనేది అంటించుకున్నాం అనమాట. ఇక ఈ రోజు అయితే మనం ఈ ఫినిషింగ్ అనేది చేస్తున్నాం డోర్లు. ఇదిగోండి, ఈ సైడ్ ఎడ్జ్ బీడింగ్ ఉంది కదా, ఇది కట్టాము. మనకేంటంటే ఈ ఎగస్ట్రా అనేది ఉంటుంది అనమాట. ఈ కొద్దిగా అది మనం ఇక కొద్దిగా ఊరితో కొద్దిగా జాగ్రత్తగా నీట్గా మనం డోర్ కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇవైతే మనం ఇప్పుడు అయితే మొత్తం అన్ని ఫినిషింగ్ చేసుకోవాలి. ఫినిషింగ్ చేసుకొని వీటికి సంబంధించిన హ్యాండిల్స్ కూడా ఉన్నాయి. ఇక కరెంట్ అయితే తీసాడు నిన్న, వాన అయితే ఫుల్ పడిందండి. కరెంట్ కూడా రాత్రి కూడా కరెంటు దగ్గరగా 2 గంటలు అలా తీసాడు అనమాట. ఇక మేము కూడా 2ంటికి అలా లెగిసిపోయి నిద్ర లేక ఇక ఇప్పుడు కూడా కరెంట్ లేదు. మరి ఏమన్నా చెట్లు ఏమన్నా కొడుతున్నారేమో, అవి కొడితే మరి మనకి కరెంట్ ఒక గంట మనకి 11, 12ంటికి ఇస్తాడేమో. అయితే ఇప్పుడైతే మనమైతే ఈ డోర్ ఫినిషింగ్ చేసుకోవాలి. ఈ పై ఫ్రేమ్స్కి గోల్డ్ లోన్ వేస్తారండి, అవి కూడా మనం అంటించేయాలి. అవి కూడా అంటించేసుకుంటే మనకి చూడడానికి నీట్గా ఉంటుంది. లేదంటే మనం పెయింట్ వేయించేసుకోవచ్చు. ఇక అవన్నీ ఎందుకులే, మనం పని నీట్గా ఉండాలని చెప్పి మనమైతే ఈ ఎడ్జ్ బీడింగ్ అయితే మనం వాటికి కూడా అంటిస్తున్నాము. ఇక ఆల్రెడీ ఇంకా సురేష్ అయితే ఆ పై మొత్తం ఎడ్జ్ బీడింగ్ అయితే అంటించుకొని వచ్చేస్తాడు. తర్వాత ఈ కింద కూడా అంటించుకోవాలి మొత్తం. ఇది అంటించుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే డోర్లు మొత్తం ఫినిషింగ్ అయితే చేస్తున్నాను. ఇక ఆ డోర్లు మొత్తం ఫినిషింగ్ అయితే చేయాలి మొత్తం అన్ని. అలా పొద్దున్నే ఒకరు ఫోన్ చేస్తే వర్క్ అయితే చూడడానికి వెళ్ళానండి నేను. ఎక్కడ బందర్ రోడ్లో పశువుల ఆసుపత్రి దగ్గరలో అక్కడైతే ఒక హాస్టల్ ఉంది. హాస్టల్ అయితే వర్క్ అయితే ఉంది. ఇక వర్క్ అయితే చెయ్యాలి. అది కూడా ఇది వర్క్ అయిన తర్వాత వర్క్ అయితే చేయాల్సి వస్తుంది. మరి ఈ రోజైతే ఇవన్నీ ఫినిషింగ్ చేసుకొని డోర్లన్నీ మ్యాక్సిమం డోర్లన్నీ బిగించడానికి చూస్తాము కంప్లీట్ అయ్యేటట్టు. ఈ రోజు అయితే మనం ఇవన్నీ ఫినిషింగ్ చేసుకొని ఇంకా అవన్నీ మనం బిగించుకునేటట్టు మనం ఈరోజు చేసుకోవాలి వర్క్ అనేది. గమ్ము ఒక నైట్ ఆరబెడితేనే మనకి ఈ ఎడ్జ్ బీడింగ్ అనేది మనకి గట్టిగా పర్ఫెక్ట్గా అతుక్కుంటుంది. అదే అప్పటికప్పుడు అంటించి ఇలాగ తీస్తే ఏమైందంటే గమ్ము అంత పర్ఫెక్ట్గా అతుక్కోదు. ఇప్పుడైతే మనం ఇలాగ ఇవన్నీ కొంచెం నిదానంగా అయినా చేసుకోవాలి. ఈ కంగారు పెడితే మళ్ళీ ఈ సైడ్ ఈ డోర్ అనేది మనకి తెగిపోయే అవకాశం ఉంటుంది.
ఇలాగైతే మొత్తం అన్నీ మనం నీట్గా చేసుకోవాలి మొత్తం ఇలాగా. ఇంకన్నీ ఇలాగైతే మొత్తం అన్నీ మనం తీసేసుకుంటే ఇక ఈ ఎడ్జ్ బిల్డింగ్లు అన్నీ లేచిపోతే ఇప్పుడు మనకి గోడ కూడా చూడండి నీట్గా ఉంటుంది, చాలా నీట్గా. ఇకైతే ఈ డోర్లన్నీ ఫినిషింగ్ చేసేసాం మొత్తం. ఇక ఫినిషింగ్ చేసుకొని ఇటు బొందులు బెజ్జాలు కట్ చేసుకొని మనం బొందులు బిగించుకున్నాం. అలాగే హ్యాండిల్స్ కూడా same matching, black colour matching అయితే మనం తీసుకున్నాం అనమాట. ఇప్పుడైతే నేను ఆల్రెడీ హ్యాండిల్స్ వేసుకుంటున్నాను. అన్ని హ్యాండిల్స్ వేసేసి ఇంకా ఆ పైన ఆల్రెడీ అంటించాము. ఇంకా అంటించిన అవి కూడా మనం ఫినిషింగ్ చేసేసి మనం అవి కూడా మనం అన్ని ఫినిషింగ్ చేసుకుంటే ఇవన్నీ ఇంకా హ్యాండిల్స్ వేసేసుకుని కింద రెడీ చేసేసుకుంటున్నా కాబట్టి పై ఎత్తులో కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ముందే కింద అన్ని హ్యాండిల్స్ అన్ని వేసేస్తున్నాను. వేసుకొని మనం ఇక ఈ బిగించేసుకోవచ్చు. ఈ పక్క, ఇక ఇటు పక్క డోర్లు, ఇటు ఈ పై డోర్లు మొత్తం అన్ని బిగించేయచ్చు. ఇదో డోర్ బిగించేయచ్చు, ఇక కింద రెండు డోర్లు. ఇవి వచ్చేసరికి స్లైడింగ్ డోర్స్. ఈ స్లైడింగ్ డోర్స్ ఇదిగోండి, వీటికి కూడా మనం హ్యాండిల్స్ ప్రొఫైల్, అదే లోపల హ్యాండిల్స్ అయితే ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే మనం తీసుకున్నాం అనమాట. ఇదిగోండి, ఈ హ్యాండిల్ అయితే మనం తీసుకున్నాం. హ్యాండిల్ కూడా చాలా బాగుంది, దానికి మ్యాచింగ్ అయ్యేటట్టు మనం సెలెక్ట్ చేసాం. అలాగే వీటికి ఇలాగైతే మనం దీని ద్వారా మనం గాడి తీయాలి. ఈ మందం అంతా మనం లోపలికి పంపించాలన్నమాట గాడి తీసి. ఈ లెంత్లో అయితే మనం ఇలా వేసుకొని అలాగే ఈ డోర్ కోటి ఆ డోర్ కోటి అయితే వేయాలి. ఇవి వేసి మనం డోర్లు అయితే బిగించుకోవాలి. ఇవి అయితే హ్యాండిల్స్ అయితే మనం వేస్తామండి. అన్ని మార్కులు చేసేసుకొని ముందుగానే అన్ని మార్కులు చేసుకుంటున్నాను హ్యాండిల్స్. నిన్న సాయంత్రం ఒక యూట్యూబ్ మన ఛానల్ చూసి ఒక ఫోన్ అయితే చేశారండి. అంటే ఇలా మనం ఇది మనం వాడేది హెచ్డిఎంఆర్ షీట్తో అయితే మనం కబోర్డ్ చేస్తున్నాం కదండి. ఈ వీడియో అయితే చూసి మనకి ఫోన్ చేశారనమాట. చేసి అన్న ఏ వుడ్ అయితే బాగుంటుంది అది ఇది అని అన్నారు. ఏ వుడ్ అయితే బాగుంటుంది అంటే ఇంక నేను అన్నాను, తక్కువలో కావాలంటే కొద్ది దీని మీద తక్కువగా ఉంటుంది షీటు, అదైతే మనకి ఇంకా తక్కువలో అయిపోద్దండి అని నేను చెప్పాను నేను ఆల్రెడీ క్లారిటీగా. లేదన్నా మన తెలిసిన వాళ్ళు HDMR వాడమన్నారు వాళ్ళ ఫ్రెండ్స్ అని అన్నారు. అదే మేడం ఇప్పుడు నేను వాడేది HDMR ఇది, మరి దీంట్లో అయితే మరి మీరు వాడుకోవచ్చు, నెంబర్ 1 కూడా బాగుంటుంది అని చెప్పాను. షీట్ కూడా క్వాలిటీ కూడా బాగుంటుంది, ఇది వాడుకోండి అని చెప్పాను నేను ఆల్రెడీ. చెప్తే సరే అన్న అని చెప్పి, అది మన ఇక్కడ లోకలేనండి, ఇక్కడ నుంచి మనకు ఒక 45 కిలోమీటర్లు ఉంటుంది గుంటూరు. గుంటూరు అయితే మరి ఒకసారి రమ్మన్నారు. ఎసెప్ట్ వచ్చేసరికి మనకి 500 అడుగు ఉంటుంది. 500 అడిగి ఎంత చేస్తారన్న అడిగారు. ఇక మెటీరియల్ అయితే మనం మెటీరియల్ మీరు తెచ్చుకోండి, మీకు నచ్చినట్టు తెచ్చుకోండి అని చెప్పాను నేను ఆల్రెడీ. నేనైతే వెళ్తే రేపు గుంటూరు ఒకసారి వెళ్ళి ఆ వర్క్ అనేది మనం చూసుకొని రావాలి. అలాగే మనం ఈ హ్యాండిల్స్ అన్ని మొత్తం ఆ డోర్లు అన్నింటికి వేసేసుకుంటే, మనం ఈ డోర్లన్నీ వేసేసుకొని ఈ డోర్లన్నీ బిగించుకుంటే ఈరోజు మనం కొంతవరకు అయితే ఒక ప్లానింగ్ అయితే ఒక రూప్ అయితే తీసుకురావచ్చు. ఇక సోమవారం మనం ఫుల్ వెజ్గా కంప్లీట్ చేయొచ్చు అనమాట. అయితే ఇంకా నేను ఆల్రెడీ వాళ్ళకి కొద్ది బడ్జెట్ ఎక్కువ పెట్టుకుంటే మీరు సన్గ్లాస్ చేసుకోండి, సన్గ్లాస్ అయితే బాగుంటుంది అని చెప్పి నేను ఆల్రెడీ చెప్పడం కూడా జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇంకా మన వాళ్ళు అన్నారు అంత బడ్జెట్ అయితే పెట్టుకోలేమన్నా అన్నారు. సరే అమ్మా అయితే మరి ఇలాగైతే చేసుకోండి, ఇలాగైతే బాగుంటుందని కూడా సలహా ఇచ్చాను. సరే అన్న మీ వీడియోస్ చూసాము, మీ వీడియో చూసి నేను ఫోన్ చేశాను అన్న అని మాట్లాడారు. సరేనమ్మా మీ ఇష్టం, మరి నేనైతే ఇలా చేస్తానని కూడా నేను చెప్పాను. ఇంకా మేడం గారు మరి రమ్మన్నారు. వెళ్తే రేపు వెళ్ళి చూసి వర్క్ చూసి మరి వాళ్ళు నచ్చితే మరి చేయించుకుంటారు. అందరూ చక్కగా నీట్గా ఉండాలి, మనకి తక్కువ బడ్జెట్లో అవ్వాలి అని చాలామంది కబోర్డులు చేయించుకోవాలనుకుంటారు. ఈ కొద్దిగా ఎక్కువ రేట్ల వల్ల, ఎక్కువ కాస్ట్ వల్ల, ఎటాలిక్ ఇవన్నీ అంటే కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. మరి అవి చేయించుకోవాలంటే బాగా ఎక్కువ రేటు, దీని మీద డబుల్ ఉంటుంది అనమాట. ఇక అయితే అవి చేయించుకుంటే ఏంటంటే కొద్దిగా లైఫ్ ఉంటుంది, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది, బాగుంటుంది. ఎటాలిక్ షీట్ కిచెన్లో వచ్చేసరికి ఎటాలిక్ వాడుకోవాలి. బెడ్రూమ్లోకి వచ్చేసరికి మనకు 1 నెంబర్ షీటు మనకు కలర్స్ ఉంటాయి, అవి వాడుకోవచ్చు. సన్గ్లాస్ ప్లైవుడ్ అయితే బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది కాబట్టి నెంబర్ 1 ఉంటుంది. నేను ఇచ్చే సజెషన్ అయితే అది. మరి తక్కువ బడ్జెట్లో అంటే ఇంకా ఇవి అయితే తక్కువలో మనకి బెస్ట్ అనమాట, చీప్ అండ్ బెస్ట్, లైఫ్ కూడా బాగుంటుంది. ఇది HDMR కన్నా ఇంకా తక్కువలో కావాలన్నా తక్కువలో కూడా అయిపోద్ది మనకి, అవి కూడా చేయించుకోవచ్చు మీరు.
ఇదైతే ఇవన్నీ ఫినిషింగ్ చేసి, హ్యాండిల్ చేసి, ఇటు బొందులు కట్టి, ఇవన్నీ ఫిట్టింగ్ అయితే ఎట్టగోలకి మనం కంప్లీట్ చేసాం ఇదంతా. నేను ఈ ఫినిషింగ్ ఈ కవర్ ఉన్నంతసేపు నాకు అంతేం అనిపించలేదు. బిగించిన తర్వాత అసలు సూపర్ లుక్ వచ్చిందండి, చాలా బాగుంది. అచ్చం సన్గ్లాస్తో మనం తయారు చేసినట్టుగా అంటించినట్టుగా ఉంది ఇది. కానీ మనం వాడింది HDMR అయితే మనం నోవుడ్ షీట్ అయితే వాడాము. అంటే గ్రీన్ కలర్ వస్తుంది అనమాట ఇది. ఇక అయితే మనం ఇది ఎందుకు ఇంకా మనకి బ్యాలెన్స్ అయితే ఉంది. ఈ చుట్టూ బార్డర్ బీడింగ్ అయితే కట్టాలి. బీడింగ్ కడితే మీకు ఆ గ్రీన్ షేడ్ అనేది మీకు ఏం కనపడదు, చుట్టూ బార్డర్ బీడింగ్ వస్తుంది. అలాగే మనం ఈ స్లైడింగ్ డోర్స్ కూడా మనం ఆడించేసాం. ఇవి కూడా మనం వీటికి హ్యాండిల్స్ చేసుకొని ఇది మనం అయితే మనం సాఫ్ట్ వాడామండి. బొందులు కూడా మంచి స్మూత్గా ఉంటాయి. మన అడ్జస్ట్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఇక ఆటోమేటిక్గా స్పీడ్ వేసినా మనం స్లో అయిపోద్ది అనమాట డోర్ అక్కడికి వచ్చేసరికి. ఈ వచ్చేసరికి మనం హైడ్రాలిక్స్ వాడామండి. ఈ హైడ్రాలిక్స్ కూడా బిగించాలి. మామూలుగా టెంపరీ బిగించేసాం తలుపులు. ఇప్పుడు మనం హైడ్రాలిక్స్ అయితే మనం బిగించి మనం ఇది కంప్లీట్ చేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ షీట్ అయితే ఒకటి తగ్గింది, షీట్ అయితే తెప్పించాలి. దీనికైతే షీట్ వాడాలి. దీనికి ఒకటి ముక్క అయితే వేయాలి. అంటే ఇటు పక్క వేసాం చూసారండి, ఇలాగా మనం ఇటు పక్క కూడా వేసుకుంటే ఇది మనకి సపోర్ట్ అనేది ఉంటుంది, అందంగా చాలా బాగుంటుంది. అలాగే ఈ పైన కూడా వేస్తాము. ఈ పైన ఇటు కూడా మనం ముక్క అయితే వేస్తాము. ఇక చూడడానికి కూడా చాలా మంచి లుక్ వస్తుంది, రిచ్ లుక్ బాగుంటది. అలాగే కింద వచ్చేసరికి మనం రెండు డోర్లు పెట్టాము. అలాగే ఇది వచ్చేసరికి ఇది ఒక సింగిల్ డోర్ పెట్టాము. ఇది ఫ్యూచర్లో వీళ్ళు ఇక్కడ ఒక డోర్ పెట్టుకున్నారు అనుకోండి, గ్లాస్ పెట్టుకున్నా మీకు డ్రెస్సింగ్ టేబుల్ లాగా అయిపోద్ది అనమాట ఇది. ఈ ఏరియా వచ్చేసరికి అంటే మనం ఎలాగో ఇటు పక్క షీట్ వేస్తున్నాం, ఇటు పక్క ఒక షీట్ వేసేసుకుంటే నేను ఆల్రెడీ చెప్పాను ఆయన ప్లాన్ ఓకే అంటే మనం దీనికి కూడా డోర్ కటింగ్ చేసి ఇక్కడ డోర్ అయితే ఆడిచ్చేయచ్చు. అలాగే మనం ఇంకా దీని వర్క్ లోపలైతే మనం సీక్రెట్ లాక్ అయితే తయారు చేయాలి. ఇక్కడ లాక్, ఇక్కడ ఒక డోర్ పెట్టి రెండు సరుకులు అయితే మనం ఆడించాలి ఈ కానాలు అయితే. ఇది ఒకటి అయితే పెండింగ్ ఉంది. ఇంకా ఈ రోజు అయితే ఇంతవరకు అయితే వర్క్ అయితే మనం మ్యాక్సిమం కంప్లీట్ చేసాం. ఇంకేమైనా ఉంటే మనం సోమవారం ఉంటుంది. ఇక సోమవారం కూడా మనం ఈ కంప్లీట్ చేయడానికి మనం ప్రయత్నించాలి. సోమవారం అయితే మ్యాక్సిమం అయిపోద్ది. ఎందుకంటే మరి ఆ సరుకులు అవన్నీ మనం చేయాలి కాబట్టి కొద్ది లేట్ అయితే మంగళవారం కూడా కొంచెం వర్క్ అయితే ఉంటుంది. ఇలాంటివి మీకు ఇంకేమైనా వివరాలు ఏమైనా కావాలంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కింద అది నెంబర్ ఉంటుంది, తప్పకుండా మీరు ఫోన్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా నేను చెప్తాను.
ఏ వుడ్ వాడుకోవాలి ఏంటి అనేది కూడా నేను చెప్తాను. అందరూ వీడియో చూస్తున్నారు, ఆ వీడియో చూసి ఫోన్లు కూడా చేస్తున్నారు, డౌట్లు ఏమైనా ఉన్నా కనుక్కుంటున్నారు. అందరికీ thanks అండి. మరి అందరూ నేను నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను, నాకు ఎంతవరకు తెలుసో అంతవరకు అయితే నేను చెప్పగలను. మీరేమన్నా కొత్తగా ప్లాన్ ఏమైనా ఇచ్చినా నేను తయారు చేయగలను. ఏ ఏ వర్క్ అయినా మనం మీరు కబోర్డ్స్ ఏ లుక్ కావాలన్నా నేను న్యూ ట్రెండింగ్లో ఉన్న కబోర్డ్స్ కూడా నేను చేస్తాను. అంటే మీరు ప్లాన్ ఇస్తే దాని ప్రకారం చేస్తాను. నా దగ్గర కూడా కొన్ని ఉంటాయి, నా ప్లాన్ ప్రకారం కూడా మీరు చేయించుకుంటానన్నా నో ప్రాబ్లం, చేయించుకోవచ్చు. ఇదండి మరి ఈ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. Bye bye friends.